బాలాజీ నగర్లో స్థానిక కార్పొరేటర్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ సురేష్ బాబు గారితో, నగరంలోని అనేక మంది కార్పొరేటర్లతో కలిసి, ఈ డివిజన్కు సంబంధించిన ప్రజానీకంతో కలిసి మరి రామాలయం ప్రారంభించడం జరిగింది. ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రైతులు బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని, ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తర్వాత సార్, ఇవాళ పిఎం కిసాన్ రిలీజ్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇంతవరకు రైతులకు ఇవ్వలేదు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అన్న, వెరీ క్లియర్గా ఎలక్షన్లప్పుడు ఏం చెప్పినారంటే, పిఎం కిసాన్ ఏదైతే 6,000 రూపాయలు ఇస్తా ఉన్నారో ఏడాదికి, అది కాకుండా ఏడాదికి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మీకు వచ్చేది కేవలం 13,500. అదే కూటమి ప్రభుత్వం వస్తే కనుక రైతుకు ఏడాదికి 20,000, 26,000 రూపాయలు ఇస్తామని చెప్పి, 20,000 ప్లస్ 6,000 ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చి 9 మాసాలైంది. రైతు భరోసా రైతుకు 20,000 రూపాయలు ఇస్తామన్న హామీకి సంబంధించిన ఊసే లేదు. ఆ హామీకి సంబంధించిన ఊసే లేకపోగా కనీసం ఎప్పటి నుంచి అమలు చేస్తామనే స్పష్టత కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా ఇవ్వాల. ఒక్క రైతులకు సంబంధించిన రైతు భరోసానే కాకుండా 18 ఏళ్ళు దాటిన మహిళలకు, 18 నుంచి 50 సంవత్సరాలు ఉండే మహిళలకు ఏడాదికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎంతమంది పిల్లలు బడికి పోతే అంతమందికి మరి అమ్మఒడి పథకం ఇస్తామన్నారు. అమ్మఒడి పథకం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే 15,000 రాలే. వీళ్ళు ఎంతమందికి పిల్లలకి ఇస్తాము, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, అది రాలే. సో ఏ పథకం కూడా అమలు కాని పరిస్థితి. ఇవాళ ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఇప్పటికైనా కదలిక రావాలా? కదలిక వచ్చి ఏదైతే ఎన్నికలప్పుడు సూపర్ 6 సూపర్ 7 అంటూ హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలా? ప్రజలను, ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తర్వాత పులివెందుల మీద అనేక మంది కామెంట్ చేస్తున్నారు, పులివెందుల అభివృద్ధి జరగలేదని కామెంట్ చేస్తున్నారు ప్రతిపక్షాలు.
ఈరోజు ఎవరు పులివెందులకు వచ్చినా కూడా పులివెందుల రింగ్ రోడ్డు కావచ్చు, పులివెందుల్లో ఉన్న మెడికల్ కాలేజీ కావచ్చు, పులివెందుల యూజీడీ వర్కులు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, పులివెందుల్లో ఉన్న మంచి మంచి పార్కులు, గరండాల రివర్కి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, ఉలిమెల లేక్కి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, రాణితోపు అభివృద్ధి కావచ్చు, ఎన్ని రకాలుగా ఆ ఊరు అభివృద్ధి చెందిందో, చక్కటి మల్టీప్లెక్స్, అదేవిధంగా స్కిల్ ట్రైనింగ్ అకాడమీ, మరి అదేవిధంగా రైతులకు సంబంధించి 20-30 కోట్ల రూపాయలతో ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజు, ఎన్నో కార్యక్రమాలు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాల్లో కోవిడ్ ఉండి ఇబ్బందులు ఉన్నా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినారు. ఈ జిల్లాకు కావచ్చు, నియోజకవర్గ పులివెందుల నియోజకవర్గానికి కావచ్చు.
వాటిని కనీసము యూటిలైజేషన్లో తీసుకొని రాలేని చేతగాని ప్రభుత్వం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారు 300 కోట్ల రూపాయలు పెట్టి మెడికల్ కాలేజీ నిర్మిస్తే ఆ మెడికల్ కాలేజీకి 50 సీట్లు కేంద్ర ప్రభుత్వము నేషనల్ మెడికల్ కౌన్సిల్ మంజూరు చేస్తే కనీసం ఆ మంజూరైన సీట్లను వినియోగించుకోలేక మాకు వద్దు అని చెప్పి వెనక్కి రాసిన చేతగాని ప్రభుత్వం దేశంలో ఎక్కడైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. అదేవిధంగా రైతుల కోసం 30 కోట్ల రూపాయలు వెచ్చించి ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ కట్టించారు బనానా రైతుల కోసం. మరి ఇవాళ 30 కోట్ల రూపాయలు పెట్టి కట్టిస్తే వాటికి వినియోగంలోకి తీసుకొని రాలేకపోతా ఉంది ఈ కూటమి ప్రభుత్వం 9 నెలల నుంచి. అంటే ఒక యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇస్తే అది వినియోగంలోకి వస్తుంది. కేవలం బిడ్స్ పిలిచి ఒక యూజర్ ఏజెన్సీకి ఇవ్వలేనంత చేతగాని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం 9 మాసాల నుంచి ఉంది. చిన్న చిన్న pending road works, pending multiplex work, pending UGD work చిన్న చిన్నవి 80-90% అయిపోయినాయి. ఆ మిగిలిన పని పూర్తి చేయలేకుంది. 60% వాటర్ గ్రిడ్ పనులు పూర్తయినాయి, ఆ 40% మిగిలిన పనులు పూర్తి చేయలేకుంది. వీళ్ళు మళ్ళీ ఈ మాదిరి మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది.
జిల్లాధికారులు పులివెందులకు సంబంధించిన సహకరిస్తున్నారు.
అన్న, ఈ గవర్నమెంటు ఈ జిల్లాకు సంబంధించిన ఏ నియోజకవర్గంలో అయినా అభివృద్ధి అనేది పక్కన పెట్టేసినారు పూర్తిగా. అభివృద్ధి గురించి అసలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అన్నట్టు ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. ఇవాళ ఈ ప్రభుత్వం only target harassment, YSR Congress party కార్యకర్తలను హరాస్ చేయడం, ఫీల్డ్ అసిస్టెంట్లు పీకడం, డీలర్షిప్లు పీకడం, అంగన్వాడీ ఉద్యోగాలు పీకడం. ఎవరైనా అంతో ఎంతో వైఎస్ఆర్సీపీకి సహకరించే అధికారులు ఉంటే వాళ్ళని తీసుకొని పోయి ఎక్కడో అరకులో, ఎక్కడో ఏజెన్సీ ప్రాంతాల్లో, దూర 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 ప్రాంతాల్లో, అంటే కడపలో ఉండే వాళ్ళని ఎక్కడెక్కడికో దూరానికి వేస్తున్నారు. అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను హరాస్ చేయడము, అదేవిధంగా అంతో ఎంతో నిష్పాక్షికంగా గడిచిన 5 సంవత్సరాలు పనిచేసిన అధికారులను కక్ష సాధించి వాళ్ళని ఎక్కడెక్కడికో దూరానికి బదిలీలు చేయడము, కేవలం హరాస్మెంట్ తప్ప. ఇప్పుడు మీరే విలేకరులు, ఇక్కడ అనేక మంది విలేకరులు ఉన్నారు, మీరందరూ.